హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to Shabbu stitching classes.
ఈరోజు నేను మీకు చిన్న బాబుది నిక్కర్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు లాంగ్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంది, వెడల్పు వచ్చేసి తొమ్మిది తీసుకోవాలండి. ఇది ఫోర్ ఫోల్డ్ మీద ఉంది. ఇప్పుడు ఎలా పెట్టుకోవాలో కొలతలు అనేవి నేను చూపిస్తాను. లాంగ్ అనేది ఎంత బారుగా ఉంటే అంత బారుగా తీసుకోండి. ఇది తాన్లో మిగిలిన ముక్కండి, లెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు ఒకటిన్నర అంటే మనం పైన ఎలాస్టిక్ కోసం వేసుకుంటాం కదా, అలా లెక్క పెట్టేసుకుందామండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను కదా, చివరి దాకా అక్కర్లేదు. ఇప్పుడు వెడల్పు వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు మనం సెవెన్ ఇంచెస్ పెట్టేసుకుందాము. ఇక మనం ఒక స్కేల్ సహాయంతో వీటిని కలిపేసుకుందాము. ఆ చివరి దాకా గీత అనేది అక్కర్లేదు, మనం ఒక టూ ఇంచెస్ కట్ చేసేస్తాము. అందుకనేసి ఇక్కడ మనం ఇప్పుడు సెవెన్ ఇంచ్ పెట్టుకుందామండి. వెడల్పు అనేది సెవెన్ ఇంచెస్ ఇలా గీత పెట్టేసుకొని కింద కూడా కిస్తా దగ్గర కూడా కిస్తా బార్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకుందాము సేమ్. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేద్దాము. నిలువున ఒక గీత వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టుకుందామండి. టేపు చాలా ఓల్డ్ అని అనుకోమాకండి, ఇది నేను ఫస్ట్ నేర్చుకున్నప్పుడు కొనుక్కున్న టేప్ అండి, అందుకనేసి సెంటిమెంట్గా నేను దీన్ని వాడుతున్నాను. ఇప్పుడు ఇలాగా బాక్స్ టైప్లో గీసేసుకొని, సారీ అండి జారిపోయింది అది. ఇప్పుడు రౌండ్గా గీసేసుకుందామండి. చక్కగా ఇలా రౌండ్ మనం నెక్స్ట్ ఎలా వేసుకుంటామో అలా రౌండ్గా గీసేసుకుందాము. గీసేసుకొని ఇప్పుడు కింద వచ్చేసి బేసు మన ఖాళీ లూజ్ ఉంటుంది కదా, చిన్న బాబే కదా, ఆరున్నర ఇంచులు పెట్టుకుందామండి. ఆరున్నర పెట్టుకుంటే చాలు. ఇలా ఒక గీత పెట్టేసుకోండి. ఒకసారి నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఆరున్నర ఇంచు పెట్టుకోండి. ఇప్పుడు ఈ కిస్తా దగ్గర నుంచి ఖాళీ లూజ్ వరకు ఒక గీత పెట్టేసుకుందాము. మనకి కుట్టులో కొంచెం పోతుంది కదా, ఎక్కువ పెట్టుకున్నా ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఒక పావు ఇంచు అటు పక్కకే నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా నీట్గా కట్ చేసేసుకుందాము.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసి మనం పైన ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక డాట్ పెట్టేసుకుందాము. అంటే మనం ఎలాస్టిక్ కోసం పెట్టుకున్నాం కదా, దానికోసం అనేసి ఇలా పెట్టేసుకుందాము. ఇక్కడ కొంచెం జాయింట్ అనేది కట్ అవ్వలేదు, ఒకసారి కట్ చేస్తున్నానండి. చాలా ఈజీ అండి. ఏదో మన బ్లౌజుల కన్నా కానీ ప్యాంట్ షర్టే చాలా ఈజీ అండి నన్ను అడిగితే. ప్యాంట్స్ అయితే నేను కుట్టాను కానీ చిన్నపిల్లల లాగులు షర్ట్స్ అయితే కుడతానండి. అక్కడ దాకా అయితే నేను నేర్చుకోలేదు. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చేసేసుకుందామండి.
పైన నడుం దగ్గర నుంచి కిస్తా వరకు స్టిచ్చింగ్ వేసేసుకుందాము. ఇప్పుడు నీట్గా ఒకసారి ఇలా పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ వేసేసుకుందాము. అటు ఇటు రెండు పక్కల కలిపేసుకుందాము. మనం ఎలాస్టిక్ కోసం తర్వాత నేను మీకు చూపిస్తాను. ఒక స్టిచ్ అయిపోయిందండి. తర్వాత నేను డబుల్ స్టిచ్చింగ్ వేస్తున్నాను. చక్కగా ఈజీగా నేర్చుకోండి ఫ్రెండ్స్, ఇదేమీ కష్టమేం కాదు. ఇలా పైనుంచి కూడా మళ్ళీ ఇటు సైడ్ కూడా వేసేసుకుందాము. మనం పంజాబీ డ్రెస్సులు కుట్టుకుందాం కదా, అలాగైతే అక్కర్లేదు, మొత్తం కలిపేసేయవచ్చు. రెండు పక్కల కూడా డబుల్ స్టిచ్చింగ్ వేసేసి సెట్ చేసేసుకుందాము. ఇలా రఫ్ చేసేసుకుంటే గట్టిగా ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే తర్వాత ఓవర్లాక్ అయినా చేయించుకోవచ్చండి. ఒకసారి మనకి నీట్గా కరువు తిరుగుతుంది అనేసి కటింగ్ చేస్తున్నాను. ఇలా చక్కగా కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా కొంచెం హెచ్చు తగ్గులుంది, అందుకే దీన్ని కూడా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. పావించి ఎలాగో ఎక్స్ట్రా పెట్టాను కదా. ఎప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువే తీసుకోవాలండి. కొంచెమే కట్ చేసి మనం ఇబ్బంది పడే కంటే కొంచెం ఎప్పుడు క్లాత్ ఎక్కువే పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి నీట్గా ఎంత కావాలంటే అలాగా కుట్టుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు మనము కింద కాలు లూజ్ ఉంది కదా, దాన్ని చక్కగా ఒక వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకుందాము. ఎందుకంటే మనకి క్లాత్ ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి, ఇంతే ఉంది కాబట్టి నేను ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నానండి ఒక వన్ ఇంచుతో. ఇప్పుడు ఫస్ట్ కుట్టిన దానికి దీనికి అంటే హెచ్చు తగ్గులు రాకోకుండా కరెక్ట్గా నీట్గా రావడం కోసం దాని లెక్క ప్రకారం తీసుకొని స్టిచ్చింగ్ ఇలా వేసేస్తున్నానండి.
వేసిన తర్వాత ఇప్పుడు మనము
కాలు దగ్గర నుంచి కిస్తా వరకు వేసి ఒకసారి నీడిల్ని ఆపుకుందాము. ఒకసారి నీట్గా స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఇలా వేసేయండి. వేసి కరెక్ట్గా రెండు జాయింట్లు కలిసే చోట ఒకసారి నీడిల్ని ఆపుదాము. ఆపేసి మనం కొంచెం కరువు తిప్పేసి అప్పుడు స్టిచ్చింగ్ వేసుకుందాము. లేదంటే కనుక కొంచెం పట్టేసినట్టు రౌండ్గా ఉంటుంది, అందుకనేసి ఇలా వేసుకుందాము. ఇప్పుడు డబుల్ స్టిచ్చింగ్ వేసేస్తున్నాను.
నేను మీకు నీట్గా నిదానంగా కుట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా చూసి చక్కగా హ్యాపీగా కుట్టుకోండి. బయట మనం డబ్బులు ఖర్చు చేయకుండా ఇంట్లోనే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలాగా కలిపేసుకున్నామండి. కింద కాలు దగ్గర నుంచి కిస్తా అనేది జాయింట్ అయిపోయింది. చూసారా, ఫైవ్ మినిట్స్లోనే పని అయిపోయింది మనకి. ఇప్పుడు మనము పైన అనేది ఈ రెండు జాయింట్లు ఉన్నాయి కదా, దీన్ని చక్కగా మడత వేసి ఓపెన్ చేసుకుందామండి. అటుదటు ఇటుదిటు ఓపెన్ చేసి మనము పైన వన్ అండ్ హాఫ్ ఇంచు వదిలాం కదా ఎలాస్టిక్ కోసం, ఇప్పుడు దాన్ని కలిపేసుకుందాము. చాలా ఈజీ అండి చిన్నపిల్లల బట్టలు కుట్టడం అంటే. స్టిచ్చింగ్ షర్ట్ అంటే ఇంకా ఈజీ, కుట్టేసుకోవచ్చు. కొంచెం కాలర్ దగ్గర తెలిసి ఉండాలి అంతే. మీరు ఒకసారి స్టిచ్చింగ్ చేస్తే కనుక ఇంత ఈజీనా అని అనుకుంటారు. కాకపోతే మనకి స్ట్రైట్ లైన్స్ వేయడం రావాలి అంతే. ఇప్పుడు చూడండి, ఈ నడుం దగ్గర కూడా వేసేస్తున్నాను. కొంచెం నాకు తెలుగు చెప్పడం రాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా కుట్టేసుకుందాము. చక్క రౌండ్ తిప్పుకుంటూ నిదానంగా స్టిచ్చింగ్ చేసేయండి. చేసి మెయిన్ జాయింట్ వచ్చే చోట కొంచెం హోల్ పెట్టేసి వదిలేసేయండి. ఎందుకంటే మనం దీనిలో ఎలాస్టిక్ వేయాలి కదా, అందుకనేసి లోపల నుంచి నేను ఇలాగా ఎలాస్టిక్ వేసేసుకుంటున్నాను. బాబు కొంచెం లావు ఎక్కువగా ఉంటే కనుక కొంచెం మీరు ఎలాస్టిక్ ఎక్కువ పెట్టుకోండి, లేదు సన్నగా ఉన్నాడు అనుకుంటే కనుక కొంచెం తగ్గించేసి పెట్టుకోండి, మనకు తెలుస్తుంది కదా. ఇలా ఎలాస్టిక్ వేసేసి చక్కగా మనము రఫ్ చేసేసుకుందాం. ఒకసారి ఎంత కావాలో అంత పెట్టేసుకొని కట్ చేసేసి దాన్ని మిషన్ మీదే రఫ్ చేసేసుకుందాము.
చేసేసి ఇక నీట్గా కట్ చేసేసేయండి. చిన్న మనం హోల్ పెట్టిన దాన్ని కూడా కలిపేసుకుందాం తర్వాత. ఇప్పుడు నేను పాకెట్ వేస్తున్నానండి. ఫస్టే వేసేయాల్సింది, సరే పాకెట్ ఉంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది అనేసి పాకెట్ను కట్ చేసి ఒక పై పైన ఒక స్టిచ్చింగ్ వేసాను. ఇప్పుడు మనం దీన్ని అటాచ్ చేసేసుకుందాము. ఇలా మధ్యకు వచ్చేటట్టుగా, సైడ్ కాలు మీదకి వచ్చేటట్టుగా ఒక పిన్ని సహాయంతో పెట్టేయండి. అంటే మీకు కదలకోకుండా బిగినర్స్కి నీట్గా నిదానంగా కుట్టేసుకోవచ్చు.
ఆ పింక్ షర్టు మీకు థంబ్నైల్లో చూసిన పింక్ షర్టు కూడా పిక్చర్లో చూపిస్తుంది, నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. ఈసారి నేను మీకు ఆ వీడియో కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ తప్పకుండా చేస్తానండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటివి కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. Thank you for watching.